నమస్కారం అందరికీ, welcome to our channel Sweet Ooru Basha. మమ్మల్ని ఇంత మంచిగా ఆదరిస్తుంది, చాలా చాలా thanks. మనల్ని గిట్లనే సపోర్ట్ చేయాలి. ముందు ముందు కూడా మీ సపోర్ట్ ఎంతో కావాలి ఇలా మాకు. మీ సపోర్ట్ వల్లనే మేము మంచి మంచి వీడియోలు మీ ముందు తీసుకురావడానికి ట్రై చేస్తాం. ఇప్పటి వరకు మన వీడియోలకు లైకులు అయితే మస్తుగా వస్తున్నాయి, మంచి మంచి కామెంట్లు కూడా పెడతారు. గవిటిని చూసి మన పెంటక్క అయితే మస్తు మురుస్తుంది. అవ్వుల మరి మనల్ని చేసే కామెంట్లకు రిప్లై ఇస్తుంటే నా సొంతలతో మాట్లాడినట్టే అనిపిస్తుంది. వాళ్ళ దగ్గర కూర్చొని పక్క పక్క కూర్చొని మాట్లాడినట్టే అనిపిస్తుంది. ఇలా మనసులో ఉన్న మాట చెప్తున్నా, మీరేమనుకున్నా సరే ఇగో గిట్లనే సపోర్ట్ చేయరా మమ్మల్ని. ఇక ముందు ముందు కూడా మంచి కంటెంట్ వీడియో తీసుకొస్తాం మీ ముందుకు, సరేనా? ఇక మన Sweet Ooru Basha team తరపు నుండి అందరూ ఈ సంవత్సరం కొత్త సంవత్సరము నిండు నూరేళ్ళు పిల్ల పాపలతో సంతోషంగా చల్లగా ఉండాలని కోరుకుంటున్నాము. సరే గానీ ఇలాంటి వీడియో ఏంటంటే సంతుల పోరు. ఈ ఒక మొగడు ఇద్దరు పిల్లలుంటే కథ ఎట్లుంటదని మనోళ్ళు ఇద్దరు ముగ్గురు కామెంట్లు చేసిర్రు. ఇక వాళ్ళ కోసం ఈ వీడియో తీసుకొచ్చినాము. ఇక నచ్చితే లైక్ చేయరు, షేర్ చేయరు, కామెంట్ చేయరు. సరే ఇక వీడియో ఎట్లుందో చూద్దాం పదండి. ఏందయ్యా పొద్దెక్కింది ఇంకా లేస్తలేవు? ఏ కాలమై మీ అమ్మ పిలుస్తుంది, బయట ఎన్ని కూతలేస్తుంది. అరే సీనుగా ఇంకా లేవవారా అని కూతల మీద కూతలేస్తుంది. ఇక నీకైతే చెవు మీద పేను వారం ఇచ్చే ఉంటది. అరే ఏం మనిషి గట్ల దిమ్మర పోయి చూస్తావేందయ్యా? ఏం ఆలోచిస్తున్నావు? ఏం బాధ అయ్యా నీకు? పనిచేతగా నుండి ఏమైనా లేస్తావు, తింటావు, పోతావు, తిరిగి వస్తావా దానికి దాకా. మళ్ళీ వచ్చి గీత బువ్వే అమ్మ ఆకలి అవుతుందా అని ఈ కుంభకర్ణం లెక్క తింటావు, మళ్ళా బెడ్ ఎక్కి వంటావు. ఇక నిన్నేమనాలి చెప్పు? మీ అమ్మనేమో ఒక్క కొడుకుండే, ఇక నా కొడుకునే మనకు గావరంగా పెంచిన చిన్నప్పటి సంది, నువ్వు వచ్చి గిట్ల బాధ పెడతావేంటి అని నన్ను తిడుతుంది అదేమో. అరే ఏం మనిషి గింత మొత్తుకున్న అల్కడు పల్కడు, గట్ల దిమ్మర పోయి చూస్తున్నావేందయ్యా? గుడ్లెల పెట్టి చూస్తున్నావు, ఏం ఆలోచిస్తున్నావు అంతగానము? నీకేం పిక్కరొచ్చే, ఏం బాధ వచ్చే?
ఏ ఏంది చెప్పేది, నేను జర బాధలున్నా ఏంది చెప్పు. ఒకటే మొత్తుకుంటున్నావు చెవు కాడికొచ్చి, జరసేపు నిమ్మలంగా వండనీయరాదే? నీతో వచ్చి పడ్డది, ఎట్లకేం చేసుకున్నానో నిన్ను.
అవ్వయ్యా ఎక్కడికేం చేసుకున్నావో నన్ను, ఎక్కడికేం దాపురమైన నేను దరిద్రం దాన్ని కాదు, నువ్వేమో మంచోని. నేను మా అమ్మగారింటి కాడ ఎంతెంత సుఖపడ్డానో ఈడికొచ్చి అంత కష్టపెడుతుర్రా నన్ను నువ్వు నీ అమ్మ. ఇక దానికేమో పని శాతగా అందది, ఎప్పుడు తింటది కుంభకర్ణం లెక్క పోయి ఆడ కూర్చుంటది. ఇక వస్తల్లో పోతల కరుగు మీద కూర్చొని నమ్ముచ్చటంతా షాటిస్తుంది అది.
ఏ ఏందే నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నావు? ఏ మనకు ఇంత ఇంత పొడుగు మాట్లాడుతున్నావేందే మా అమ్మ గురించి? మా అమ్మ లెక్క చేస్తుంటే నువ్వు ఓయమ్మో ఇచ్చుకోబోతుంటే నీ సంసారం.
అవ్వయ్యా ఎక్కడిది, కోడళ్ళు కోడలు లెక్కనే చూసుకుంటుందా, కొడుకుని కొడుకు లెక్కనే చూసుకుంటుందా? మీ అమ్మదే సంసారం అంత ఇచ్చుకోబోతుంది. చూస్తురుగా మా వాళ్ళు పెళ్ళయి పది పదకొండు సంవత్సరాల దగ్గరకు వస్తుంది, ఇంకా పిల్లలు లేరు. మరి నన్ను చూపిస్తా పావే తీసుకుపోయాను అంటదా నీ అమ్మ? సిగ్గు తప్పింది.
అరే కథ అంతా నీ దగ్గర పెట్టుకొని మా అమ్మని అంటున్నావేందే, సిగ్గు తప్పింది అంటున్నావు? ఎక్కువ తక్కువ మాట్లాడకు, నాలుకే వస్తే చెప్తున్నా, నక్కలు అవుతున్నాయా నీకు? బద్మాష్ దానా.
పెళ్ళం ఎక్కడన్నా పోని ఎక్కడన్నా చావను కానీ తల్లినైతే ఒక్క మాట అన్నద్దు కాదు. నీకు పెళ్ళం కంటే తల్లే ముఖ్యం. ఇన్ని రోజులు మనకు పిల్లలు దాంది ఎందుకు అనుకుంటున్నావు? దాని దగ్గర మనం తలగబడే మనకు పిల్లలు అయితే లేరు. ఏమైనా మా అమ్మ మీద మొత్తుకుంటావేంది అని న్యాయపడగలుగుతావు నువ్వు. నీకేమో ముచ్చట తెలియపాయి.
అరే ఏంది నీది లెసలెస మాట్లాడుతున్నావు? మనకు పిల్లలు కాంది మా అమ్మ గురించి కాదే, నీ లోపల రోగం ఉండి మా అమ్మని అంటున్నావేందే?
ఆ సరే, నా దాంట్లో రోగం ఉంది, నాకు రోగం ఉంది అన్నప్పుడు మరి మీ అమ్మాయి ఎందుకుంది పీక నీకుందా? మరి తోలుకవే ఈ దవాఖాన చూపించుకురావాలి కదా, ఎట్లయితుందో ఈ బిడ్డ కడుపులో ఏమేమైతుందో అని చూపించుకురావాలా లేదా?
ఓ ఎందుకు చూపించుకురాదు, నువ్వు మా అమ్మతో మంచిగా ఉంటావు కలిసిమెలిసి అని నీకు చూపించుకొస్తాదమ్మా.
నీ అమ్మ మంచిదైతే నేను చక్కగా ఎందుకుండా ఆమెతోని? ఆమె సుఖమైందని నన్ను అంటున్నావు నువ్వు. ఎప్పుడు ఆమె నేను చేసుకురా అయితే మరి కానీ ఈ లొల్లి పాడు కానీ ఎప్పుడు ఉండనే ఉంటది మనకు. కొత్తగా ఏమన్నా మీ అమ్మ గురించే లొల్లి స్టార్ట్ అవుతుంది ఎప్పుడు. అవ్వని దాకా లేపుతుంటే లేస్తలేవు, ఏదో దిమ్మర ఆలోచిస్తున్నావు, ఏం ఆలోచిస్తున్నావు? అంతగానో ఆలోచన నీకేముంది? ఎవరి గురించి ఆలోచిస్తున్నావు చెప్పు.
ఏం చెప్పమంటావు పోవే, నా బాధ వరకు చెప్పుకోవాలి. ఎప్పుడు మీ లొల్లే మీ రసరసనే ఉంటది నాకు ఇంట్లోకి వస్తే. ఇక దోస్తుల బట్టి బయటికి పోతే అందరు అడగబడుతుర్రు, పది పదకొండు సంవత్సరాలు అవుతుంది ఇంకేర్రా పిల్లలు అయితే లేరు సీనుగా అని అంటుర్రు. ఇక నేనేం చెప్పాలి చెప్పు? ఇక నా పెళ్ళానికి రోగం ఉందని చెప్తున్నా, ఇక ఏం చెప్పాలి మూసుకొని ఉంటున్నా. ఇక మన ఇంటికి వచ్చి నీతోనే అదో ఏదో మాట్లాడదామంటే నువ్వేమో ఎప్పుడు మాడముఖం పెట్టుకొని పంచాది పెడతందుకు రెడీగా ఉంటావు. ఇక ఊరికి చెప్పుకోవాలి నేను నా బాధ చెప్పు. అందుకే ఇక నిద్ర పడతలేదు రోజు. నువ్వేమో మంచిగా వండుకుంటావు గురకలు కొట్టుకుంటా, నాకేమో నిద్ర పట్టి పాడైతలేదు. ఎప్పుడు ఆలోచించుకుంటూనే వండుకుంటున్నా. మా దోస్తుగాళ్ళందరు పిల్లలు పెళ్లికి ఎదిగిర్రు, నాకేమో చూడు పిల్లలు లేరు జల్లలు లేరు. ఏం చేయాలి చెప్పు, నా బాధ ఎవరికి చెప్పుకుందును? మా అమ్మ నా ఎప్పుడు తింటది అరుగుల మీద పోయి కూర్చుంటది. మరి ఏమైందిరా ఏం కథ అని ఒక్క మాట అడగది. నువ్వు పట్టించుకోవు, ఆమె పట్టించుకోదు, నేను ఎవరికి చెప్పుకుంటున్నా చెప్పు?
మరి నేను కావాలని చేస్తున్నా? నువ్వు ఎప్పుడు నన్నే తిడుతుంటావు, ఎప్పుడు పంచాయతీ పెట్టినప్పుడల్లా మీ అమ్మని ఏం చేసుకొస్తావు, నన్ను తిడతావు. నా దగ్గర ఉందా బాధ? నాకు రోగం వచ్చిందంటే ఎట్లకైనా వచ్చిందో ఏమో, నేను కోరి తెచ్చుకున్నానా నా రోగాన్ని? ఎప్పుడు తిండి చక్కగానే తింటాను, తెచ్చిన ఎల్ల కూరగాయలు మంచిగానే వండుకొని తింటా. ఈ రోగం ఎట్లకైనా వచ్చిందంటే నాకేం తెలుస్తా చెప్పు? డాక్టర్ దగ్గర చూపించుకోవడానికి పోతే తిండి చక్కగా తినమ్మా, బ్లడ్ లేదు అందుకే ఇట్లా అవుతుందని డాక్టర్ అంటాడు. తిండి ఏమో ఎప్పుడు నాలుగు పూటలు తినబడితే నేను ఏం చేయాలి చెప్పు, నా బాధ వరకు చెప్పు నువ్వే.
ఇక నీ బాధ కాదు నా బాధ కాదు, కానీ నేను ఒక మంచి ముచ్చట చెప్తే తినేజరా. మరి చెప్పినాక గరం కావద్దు చెప్తున్నా, నిమ్మలంగా వినాలి, నిమ్మలంగా సమాధానం ఇవ్వాలి నాకు.
ఏ ముచ్చట చెప్తావా? ఏ పాస్ మళ్ళీ ముచ్చట చెప్పు చూద్దామి.
కాదే ఎన్ని దినాలు ఉందామే గిట్లనే పిల్లలు లేకుట్టా, నాకేమో సిగ్గు అవుతుంది. ఇక ముసలోళ్ళు అయితే ఆయింతగారే మనకు పిల్లలు. నిన్నేమో ఎన్ని దావకన్లు తిప్పినా చక్కగా అయితే లేవా, ఏం చేద్దాం చెప్పే, ఇక గిట్లనే ఉందామా, ఎన్ని రోజులని ఉందాం?
మరి గిట్లనే ఉందామంటే మరి ఏం చేద్దాం చెప్పు? ఉండాలి ఎన్ని రోజులైనా ఇట్లనే చచ్చుకుంటా బతుకుంటూ ఉండాలి.
అరే నీకు నేను చెప్తుంటే ముచ్చట అర్థమైతే లేదా అనే, ఇంకెన్ని రోజులు ఉందాం చెప్పు? సచ్చిన రోజులు ఇట్లనే ఇద్దరమే ఉందామా? నువ్వు చచ్చిపోతే నాకు బాధ, నేను చచ్చిపోతే నీకు బాధనే.
అరే అందట్లో ఒప్పించుకొని పెళ్లి చేసుకున్నప్పుడు గిట్లనే ఉండాలి, సచ్చినా బతికినా అన్ని రోజులు ఇట్లనే ఉండాలి మనము.
ఇక అట్లా కాదు, మన వల్ల అయితే లేదంటే ఓ నన్ను పిల్లగాన్ని పిల్లను తెచ్చుకొని సాదుకోవాలి, ఇంకేముంది చెప్పు.
అరే గట్ల బయట పిల్లల్ని సాదుకుంటే ఎట్లుంటే చెప్పే, ఎవడో వచ్చి మన సొమ్ము తిన్నట్టు అనిపించదా, నిమ్మలం ఉంటుందా అని మన మనసుకు చెప్పు. నాకే పుట్టిన పిల్లలంటే అదొక సంతోషం వేరుంటది. ఎవరినో తెచ్చుకొని సాదుకుంటే ఏం సంతోషంగా ఉంటామే మనము? ఇక ఎవడో వచ్చి ఇక మన సొమ్ము అంత మన చచ్చినాక ఆడు తిని బతాడు, నిమ్మలం ఉండదే మనకు.
మరి నిమ్మలం ఉంటదంటావు, ఏం చేద్దాం చెప్పు మరి? నీ మనసులో ఏదో ఉన్నట్టుంది, ఏదో చెప్పబోతున్నావు కానీ సాగదీస్తున్నావు ముచ్చట, ఏమైంది?
అరే గట్ల కాదే, మా మేనమడతలు ఉంది కదా, మా అమ్మోళ్ళ పెద్ద తమ్ముని బిడ్డే. ఇక దానికి పెళ్ళి అయితలేదు ఏమైతలేదు, ఇక దానికి సంబంధాలు వస్తలేవంట. జరా బక్కగా ఉందని బక్క పలసగా ఉందని ఎవడు చేసుకుంటలేడంట, దాని సంబంధాలు అన్ని క్యాన్సిల్ అయిపోతున్నాయంట. ఇక మనకు పిల్లలు అయితలేరు కదా, జర నాకు పెళ్లి కానప్పటి నుంచి జర దాని మీద ఇష్టం ఉండే, మరి దాన్ని చేసుకుంటేనే ఏమంటావు చెప్పు.
ఓ సిగ్గు తప్పినోడా, గిదార ముచ్చట ముచ్చట చెప్పు ముచ్చట చెప్పు సాగదీస్తున్నావు అని అడిగితే గిదార ముచ్చట, సిగ్గు లేదా నీకు? ఒక పిల్ల ఉన్నది ఇంకో దాన్ని చేసుకుంటావు నీ సక్కదనానికి.
అరే నేను ముందే చెప్పినా, నేను ఒక ముచ్చట చెప్తే ఏమనొద్దే అని అంటే మళ్ళీ తిడుతున్నవేమే. నేను ఏమన్నా తప్పు మాట్లాడుతున్నా అనే మరేం చేద్దాం చెప్పు. ఇక ఇంకో దారి మనకు లేదు. ఇక దాన్ని చేసుకుంటున్నా ఇక నా నుంచి దాని నుంచి ఇక పిల్లలు అవుతారు, ఇక నాకు పుట్టిన పిల్లలు అన్నట్టు ఉంటది. ఇక నీకు కూడా అరే మా ఆయనకే పుట్టిరు కదా అని నువ్వు ముద్దుగా చూసుకోవచ్చు.
అయ్యో నీ సక్కదనం మాటలో సాలు తియ్యి బాగా చెప్తున్నావు గాని, యువతికో పిల్లలు పుడితే నేను మురుస్తాను, యువతి రాది.
అరే యువతి యువతి మంచి మాట్లాడే, నా మేనమడతలు నాకేమో మేనమడతలు అవుతుంది, నీకేమో చేసుకుంటే సంత అవుతుంది, చెల్లి అవుతుంది.
సంతి లేదు నల్లుంతి లేదు, ఇక నాకే సక్కలేరా నాయన అంటే ఇక దాన్ని తెచ్చుకొని ఇట్లా ఇంట్లో పెట్టుకుంటాను. యువతో అది ముక్కు ముఖం తెలియదు అడ్డమైన దాన్ని తెచ్చి ఇంట్లో పెడతాంట్లో సిగ్గు తప్పినడా, నోరు మూయి మళ్ళానేవి మాట.
అరే యువత ఎందుకు అవుతుంది, మా అమ్మ రక్తం పోసుకొని పుట్టింది అది.
మరి మీ అమ్మ రక్తం పోసుకొని వచ్చిందంటే మీ అమ్మ నువ్వు అది ఇంట్లో సంసారం చెయ్యర్రి, నేను పోతా మా ఇంటికి. ఇప్పుడే మా నాయనకు మా అమ్మకు ఫోన్ చేసి చెప్తా, గిట్ల గిట్ల అంటుండే నేను వస్తాయి గాని పోలీసు వాళ్ళని తీసుకురా అని చెప్తా.
అరే మా అమ్మవు గాని గట్ల మాట్లాడకే నువ్వు, ఇక మనకు ఇంకో దారి లేదే. నా అమ్మవు గాని జర చెప్తే నేను కాలు మొక్తా గాని ఎవరినో తెచ్చుకుంటలేను గానీ మా మేనమడతలే అంటున్నాగా, మా మేనమామ బిడ్డనే తెచ్చుకుంటా అంటున్నాగా.
ఏమన్నా చేసుకోనైనా నీకు ఇష్టం వచ్చింది చేసుకొని, నేనైతే సంతితోని సంసారం చెయ్య. అది ఎవరితో వచ్చి అడ్డమైంది వచ్చి నన్ను అది ఇది మాటలు అంటే నేను వాడాలి నా చెప్పు. నేను అన్నింతాలు తెచ్చుకొని అన్నింతాలు అందరిని ఒప్పించుకొని వేసుకొచ్చి నాకు ఈ బాధ ఎందుకు చెప్పు. అగో మీ సుఖమైన అమ్మ వచ్చింది చూడు, ఆమె చెప్పు ముచ్చట. ఏమైందిరా సీన్గా గట్ల దిమ్మరి పోయి ఆలోచించుకుంటూ నిలబడ్డావు, ఏమైంది నాని?
ఏం కాలేదమ్మా, ఏమైతుంది, నాకు ఎప్పుడు ఉండే బాధనేగా, ఎవరికి చెప్పుకుందని చెప్పు. చెప్పుకుంటందుకు ఎవరు చెప్పు నాకు. ఇదేమో ఎప్పుడు లొల్లి పెట్టుకుంటది, నువ్వేమో దాంతో లొల్లి పెట్టుకుంటానికి తయారుంటావు. నేను ఎవరికి చెప్పుకుంది నేను ఆ బాధ?
అయ్యో కొడుకా, ఎంత బాధ వచ్చరా నీకు. ఏ జన్మలే పాపం చేసినావో రా, గిసొంటి పెళ్ళం వచ్చింది, రోగాలుండే పెళ్ళం దొరికిందేమ్రా నీకు. ఏదైనా దావత్ కోవాలన్నా నాకు సిగ్గు అవుతుందిరా. ఏదమ్మా ఇంకా మీ కూడా నీళ్ళు పోసుకుంటలేదు, నిన్న మొన్న పెళ్ళైన అసంటే నీళ్ళు పోసుకుంటుర్రా అని అడుగుతుర్రా, నేనేం చెప్పుకోవాలి చెప్పు.
అవ్వమ్మ, నేను కూడా మా దోస్తాన్లో తిరుగుతప్పుడు మా దోస్తులందరూ అడుగుతుర్రే, ఏదిరా పెళ్ళ ఇన్ని సంవత్సరాలు అవుతుంది ఎందుకురా పిల్లలు అయితలేరు, నీకేమన్నా రోగం ఉందా నీ పిల్ల అనుకుందారా, మరి చూపించుకోకపోయినావంటే నేను ఒక్క మాట అనకుండా మూసుకొని ఇంకా మళ్ళీ వస్తానే, ఎవరికి చెప్పుకుంది నేను నా బాధ?
అయ్యో అంత నాతోనే వచ్చిందా మీకు శని? మరి అసంటప్పుడు నన్నెందుకు చేసుకోరు? ఇంకో మంచి రోగం లేదు దాన్ని చేసుకోవద్దా? నీకు రోగం ఉందని మాకేం తెలుసే, ముందుగా తెలిస్తే చేసుకోకనే చేసుకోకపోదుము. పెళ్లికి మొదలు నాకు రోగమే లేదు, నీ కొడుకునేమంటే చేసుకున్నా, అప్పటిసారి నాకు రోగం షురు అయింది, నేనే వరకు చెప్పుకోవాలి నా బాధ. అరే ఇది చెప్తే ఈయనే ఆడిది కాదురా, ఒకటి వెనకాల ఒకటి మాట మీద మాట మొత్తుకుంటూనే ఉంటది. కానీ ఇది ఎన్ని రోజులు నా పిల్లలు కాదురా, దీనికి ఓతున ఒకదాన్ని తెచ్చుకొని ఇంట్లో ఉంచుకో, అది ఏం చేస్తుందో ఏం పిక్తుందో చూస్తుందా నేను.
నేను గదే అంటున్నామా, ఇక మీ తమ్ముని బిడ్డ ఉంది కదా, దానికి ఇక పెళ్లి సంబంధాలు కుదురుతలేవంట, ఇక ఎవతినో ఎందుకు తెచ్చుకొని పెట్టుకున్నాడు, ఇక గదే మన మేనమామ బిడ్డ ఉంది ఇక చేసుకుంటా అని చెప్తే ఇది ఇంటలేదు, నా మాట కాదంటే కాదని ఇక పంచాయత్ చేస్తుంది నాతోని.
అవురా అదైతే కరెక్ట్ రా నీకు, నేను మర్చిపోతే నువ్వు బాగానే ఆలోచించి పట్టుకున్నావు దాన్ని. ఇదేదైతే అది అయ్యిందేమో కానీ ఎవరి మాట వినదురా నువ్వు. మన మేన బాబు వింటున్నాం ఇక మనకేంది, అది నేను చెప్పినట్టు వింటే, నేను చెప్పిన మాట వింటే, చెప్పిన పని చేస్తే అన్నీ మన మీదనే నడుచుకుంటా పోతాయి. ఎవరి గురించి ఆలోచించకుండా తెచ్చుకోరా, అదేమంటుందో చూస్తుందా నేను.
సరే అమ్మ, పోయి మేనమామని అడిగి వస్తే ఏమంటాడు?
అరే ఆనంద్ర పోయి అడిగేది, సపోర్ట్ పోయి లేపుకొని రా దాన్ని. మంచితనంగా పోయి అడిగితే ఎవరు ఇయ్యర్రా. ఇప్పుడు రెండో సంబంధం నేను ఎట్లా ఇస్తాను, ఇయ్యడు మా తమ్ముడు. ఇక చెప్పకుండా చేయకుండా తోలుకొని రా దాన్ని, ఎవడేమంటాడో చూసుకుంటా నేను. నువ్వంటే పానమేరా దానికి, ఏమనదు సపరేట్ వస్తా పా బావా అని నీ ఎంటనే వస్తా చూడు.
అవ్వమ్మ, ఇక మామకి ఏం చెప్పా, సపోర్ట్ లేపుకొని వస్తుంది దాన్ని.
అగ చూడు, నేను వద్దంటుంటే కూడా నా మాట కేర్ చేయకుండా మీ తల్లి నువ్వే మాట్లాడుకుంటుర్రు, నా మాట కేర్ లేదా నీకు? ఇక ఇప్పుడు కొత్త ఏముంది కానీ అప్పటిసారి పెళ్ళైన కొత్తల కాడ నుంచి నా మాట అంటే లెక్కనే ఉండదు నీకు. అరే జర మేము చెప్పేది నీ మంచి కొరకే చెప్తున్నామే మేము. ఇక నువ్వు వద్దంటే ఇక నీకు వేరే దారి ఏం చేసేలే కాదు. దాన్ని తీసుకొచ్చి ఎడ పెడతారు ఈ చిన్న కొట్టిల్లా, నేను నువ్వు ఈయన ఉండడమే మా ఎక్కువ అంటే దాన్ని తీసుకొచ్చి ఎడ పెడతాడు. అరే మా అమ్మగాని కొన్ని రోజులు ఒక దగ్గర ఉండిర్రే, అగ పక్క జాగుందిగా అలా కట్టిస్తాడు. సరే తీగ నేనేం చేస్తా పోయిరా పో. ఇగో గివేను అయ్యాలంటే మన వీడియో వీడియో నచ్చింది అనుకున్నా, నచ్చితే లైక్ చేయరి, షేర్ చేయరి, వీడియో ఎట్లుందో కింద కామెంట్ చేయరి. గట్నే వీడియో కంటిన్యూషన్ పార్ట్ టూ కావాలంటే కూడా కింద కామెంట్ చేయరి. వీడియో నచ్చితే లైక్ చేయకుండా పోకుర్రులా, మా పెంటక బాధపడుతుంది మీరు లైక్ చేయకుంటే.
సరే, మరొక వీడియోతో రేపు మీ ముందుకు వస్తాం. Bye bye.